పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలో గల స్థలాన్ని కబ్జాకు యత్నిస్తున్న భూ బకాసురులు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఆరవ డివిజన్లో సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలో గల సుమారు ఎనిమిది వందల గజాల ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని, అదే నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో ఓ వ్యక్తి రెండు వందల గజాల ఫ్లాట్ను యాభై తొమ్మిది జీవోపై క్రమబద్ధీకరిస్తే ఆరు వందల గజాలు ఆక్రమించాడని, తక్షణమే వారిపై చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములు పరిరక్షించాలని ఎంఆర్ఓకు విజ్ఞప్తి చేస్తూ పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ ఆరవ division Congress party incharge Vanguri Paramesh ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాస్ రెడ్డి, స్థానిక కాంగ్రెస్ నాయకులు ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎంఆర్ఓ అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మజర్, స్థానిక నాయకులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఆరో డివిజన్కి చెందిన నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో ఇవాళ ప్రభుత్వ భూమి అయినటువంటి ఎనిమిది వందల గజాలు కబ్జాకు గురవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ గ్రామంలోని పీర్జాదిగూడ గ్రామంలో నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో ఇవాళ ఇదంతా గవర్నమెంట్ స్థలము. ఇది ఇదంతా కూడా ఈ గుట్ట ప్లేస్ అంతా. దీంట్లో అందరికీ చిన్న చిన్న వాళ్ళకు పట్టాలు కేటాయించడం జరిగింది గతంలో. దాంట్లో రెండు వందల గజాల క్రితం కింద ఒక అతనికి మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ తమ్ముడికి ఇస్తే ఆయన fifty eight fifty nine G O కింద రెగ్యులరైజేషన్ కింద చేసుకొని ఇవాళ మొత్తం ఆరు వందల గజాలు కబ్జా పెడుతున్నాడు. ఇవాళ ఇదంతా కూడా మొత్తం జేసీబీ తెచ్చి పక్కన ఉన్న ఇళ్ళను కూలిపోయే పరిస్థితి ఉంది అక్కడ.
అయినా కూడా దాన్ని మొత్తం జేసీబీ ద్వారా తీసి కబ్జా గురి చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. స్థానికంగా కూడా ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇక్కడ ఎంఆర్ఓ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఉండిపోయింది. కాబట్టి ఇవాళ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దీని మీద చర్య తీసుకోకపోతే రేపు ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్ను ముట్టడిస్తాం. ఎం ఆర్డీఓకు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ కలెక్టర్ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వేల రూపాయలు గజం అయిపోయింది. ఇక్కడ దాదాపుగా ఈ యొక్క ఏరియా ఉంటుంది, దాదాపుగా ఒక ఒక కోటి రూపాయల అంచనా ఉంటుంది దీని వాల్యూ. ఇట్లాంటి కోట్ల రూపాయలు ఉన్న భూములను ఇవాళ ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు మొత్తం కబ్జా గురి చేశారు. ఎక్కడ పిల్లల ఆట స్థలాలు లేకుండా పార్కులు, రోడ్లు, ఏది మిగిలితే ఏది కనిపిస్తే శ్మశాన వాటికలు కూడా మిగిలిస్తలేరు. ఇంత దారుణంగా తయారైపోయింది ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, పాలక వర్గం. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ చర్య తీసుకోవాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి భారీ ఎత్తున మేము ధర్నా సిద్ధం ఉన్నాం. జై కాంగ్రెస్.
రమేష్, ఆరో డివిజన్ ఇన్ఛార్జ్, పీర్జాదిగూడ కార్పొరేషన్. ఈ మన నూట తొంభై తొమ్మిది సర్వే నంబర్ల రెండు వందల గజాలు యాభై తొమ్మిది జీవో కింద తీసుకొని ఇంకా దాని పక్కపొంటి స్థలం కూడా కబ్జాకు గురి చేస్తున్నారు. ఆరు వందల గజాలు స్థానిక కార్పొరేటర్ తమ్ముడు.
మీరు అధికారులకు ఫిర్యాదు చేశారు కదా?
చేసినాము, ఎంఆర్ఓకి చేసినాము, ఆర్ఐకి చేసినాము, విఆర్ఓకి చేసినాము, ఏం పట్టించుకోవట్లేదు.
పై అధికారులకి పోయారా?
పోలే పోలే ఈ ఎంఆర్ఓ, ఆర్ఐ, విఆర్ఓకు ముగ్గురికి చేసినాం. వాళ్ళు చర్య తీసుకోకుంటే పై అధికారులకు కూడా.
రెడీ.
ఇది మన పీర్జాదిగూడ కార్పొరేషన్ ఆరో డివిజన్ ఇన్ఛార్జి ఉంగూరు పరమేష్. ఇది మన రెండు వందల గజాల స్థలము యాభై తొమ్మిది జీవో కింద కొనుక్కొని మొత్తం ఇదంతా రాయి కొట్టిపించి అంతా కబ్జా చేసేస్తారు. ఆరు వందల ఆరు వందల గజాలు ఉంటుంది.
ఎవరు?
స్థానిక కార్పొరేటర్ తమ్ముడు మనోహర్.
అట్లా కాదు.
మొత్తం గుట్ట మొత్తం కబ్జా అవుతుంది. కార్పొరేటర్ కార్పొరేటర్ తమ్ముళ్ళు, వాళ్ళ అనుచరులు, ఆరో వాడు ఇలా మొత్తము చేస్తురు, కడుతురు. మళ్ళీ ఈ కింద కూడా ఎనిమిది వందల మీద ఇది నూట తొంభై నూట తొంభై ఒకటి నూట తొంభై రెండు సర్వే నంబర్కు ఆనుకొని ఎనిమిది వందల గజాలు కూడా ఈ కబ్జా చేస్తారు. నిన్న మొన్ననే రూమ్లు కట్టి చేస్తారు. మరి రెండు రోజులు మేము మేడంకు, ఎంఆర్ఓ మేడంకు కూడా కంప్లైంట్ ఇచ్చినాము, ఈరోజు కూడా ఇచ్చినాము. ఆమె ఏమన్నది ఎంబటే చర్య తీసుకొని కన్స్ట్రక్షన్ చేసేది ఆఫ్ చేస్తామని అన్నది మేడం. ఆర్ఐ మేడంతో పంపిస్తాను అన్నది. ఇంకా ముంగడ కూడా నూట తొంభై తొమ్మిది గుట్ట మీద కూడా బాగున్నాయి, అక్కడ పోయి ఫోటోలు తీసుకుందాం, అక్కడ కూడా చూపిస్తాం.
ఇది ఎన్ని గజాలు?
ఇది ఎనిమిది వందల గజాలు మొత్తం ప్రభుత్వ స్థలం నూట తొంభై తొమ్మిది.
మొత్తం ప్రభుత్వ స్థలం.
ఇంకా ఎవరైనా మాట్లాడతారా?
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.